భయంకరంగా ఉన్నాయి భయ్, చచ్చిపోతారు భయ్ జనాలు.
బిల్డింగ్ పెట్టాను అది ఎదురుగా చెట్టు
అంతటా
పొల్యూషన్ ఉండదు కదా.
ఉండదు ఉండదు ఉండదు. తాగత్తు తాగత్తు. అరే అది చూడు భయ్ ఎంత లావు ఉంది.
అదే అదే
ఒక్కొక్కటి చటాక్. అరే అది చూడు ఎంత లావు, అది
పెట్టుకున్నావు
చూడు. అగు ఏ చచ్చిపోతా వద్దు. అరే నీ అమ్మ ఎంత దొడ్డు, ఎంత అది చూడు భయ్, నువ్వు చూస్తలేవు ఎంత లావు హెవీ ఉండే చూడు అది.
దొరకట్లేదు. ఒకటి నోట్లో నోట్లో వేసుకున్నావు.
అబ్బా అరే నీ అమ్మ
ఓ అమ్మాయి
తార్ పని అవుతుంది భయ్. ఇంకా లావు వస్తుంది, ఇంత లావు పడ్డది ఒకటి. అది బయట దిగి తీయాలి భయ్ షూటింగ్.
అవును, ఇందాక రెండు
దగ్గర పెట్టు, దగ్గర.
అబ్బో వాటర్ అన్ని ఫొటోస్ ఎంత పెద్ద పెద్ద,
తీసినా. రైట్ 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 పడాయి.
దాదాపు Thirty forty MM.